జరిగిందంటే రాలే. ఇంకా అట్లే మళ్ళీ ఎనభై కోట్లకు వచ్చి సంవత్సరం వచ్చినప్పుడు నూరు కోట్లు అవుతుంది. అప్పుడే మాకు జితేంద్ర గౌడ్ ఉన్నప్పుడు అయిపోయింది, వాళ్ళకి అయిపోతుండే పని.
అయిపోతుండే,
ఆ రాళ్ళు నాటాం, రా- రాళ్ళు నాటించిన అన్ని అయిపోయినాయి, ఇంకేమీ లేదు. ఒకటే సమస్య.
రైతులు కూడా అబ్జెక్షన్ చేశారు దాన్ని.
ఏం లేదు, డబ్బులు వేస్తే ఏమంటారు రైతులు? గ్రాంట్ రాలేదు దానికి.
కాదు, పైప్ లైన్ తీసుకురావాలి ఫస్ట్.
దానికి గ్రాంట్ రాలేదు.
అసెంబ్లీలో దాన్ని
గ్రాంట్ లేదు దానికి. గ్రాంట్ వస్తే నీకు వర్క్ అది నూరు కోట్లు ఏంది?
నాలుగు ఎకరాలు అర్ధ ఎకరా పోయినా కూడా పట్టించుకుంటా కదా
పొలాలు కట్టించేది గీలు అది నూరు కోట్లు ఏం నూరు కోట్లు కాలు దోగి ఒకటే కాదు, వాళ్ళు మళ్ళీ కట్టించేది కూడా నూరు కోట్లు ఇస్తారు.
కట్టించేది
వాళ్ళు కూడా నాకు ఎకరా పోతాం, నాలుగు ఎకరాలు ఓ ఎకరా పోతాం, నాకు మిన్నది పట్టించుకుంటా కదా అన్నారు వాళ్ళు కూడా.
కట్టాలి దాంట్లో డబ్బులు అట్లా.
గవర్నమెంట్ కి పెద్ద విషయం కాదు ఇది.
అదేం పెద్ద విషయం కాదు మళ్ళీ అనుకుంటే.
అన్నప్పుడు చిన్నదే మళ్ళీ.
ఏం ఏం కాదు.
మన గుమ్మనూరు జయరామన్న తలుచుకుంటే అవుతుంది. అన్నకు చెప్పే బాధ్యత నాది.
మేము కూడా అదే అనుకున్నాం మేడం. ఇంకా
మీరు కూడా మీ విషయంలో తెలపండి.
మాది ఒకటే సమస్య, ఫస్ట్ అదే లాస్ట్ అదే ఒకటే సమస్య.
మా ఊరికి వచ్చినా ఫస్ట్ మేము అదే మరి అడిగేది.
అంటే ఈ ఊరికి దేవుడు అయిపోతాడు, ఊరికే దేవుడు అయిపోతాడు.
మొత్తానికి మన ఊరు ఉద్యోగస్తులు లేదు, ఓన్లీ మనం భూమి మీద ఆధారపడాలి.
మా ఊరు కాలు మా ఊరు కాలువ నీళ్ళు వచ్చినాయంటే ఊరికే దేవుడు అయిపోతాడు, ఊరికే దేవుడు.
మా పిల్లలన్నా భవిష్యత్తు బాగుంటుంది.
ఊరికే దేవుడు అవుతాడు మేడం. కాలువ నీళ్ళు వస్తే ఊరికే దేవుడు అవుతాడు. దేవుడు ఉన్నట్టే ఇక.
ఆయన ఎమ్మెల్యేగా గెలిచని గెలిపించుకున్నాము కాబట్టి మనం అందరం కష్టపడదాం. ఎందుకంటే కంపల్సరీ కాలువ నీళ్ళు అయితే వచ్చేదంటే నేను మాట్లాడతా. నిన్న కొమ్మకొట్టల్లో పోయినాము, అక్కడ కూడా వాళ్ళ ఊరి సమస్యలు ఇదే నీళ్ళదే చెప్పారు. చెప్తే నేను కంపల్సరీ ఏదైనా ఉంటే నేను చేస్తాను అని అన్న ఆడ హామీ కూడా ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ అన్న తమ్ముడు వస్తున్నారంట, వస్తే ఆయనతో కూడా మేము చెప్తాము. మీరందరూ అంత గెలిచిన తర్వాత కూడా ఒకసారి వస్తారు కదా, ఆ రోజు కూడా ఒకసారి చెప్పండి. ఎందుకంటే అన్న తలుచుకుంటే అవుతుంది. ఏమంటే ఆయన మంత్రిగా ఉన్నాడు,
అట్లా ఈసారి కూడా పైన ఆ, చూ- చూసుకుంది కరెక్ట్ గా.
ఆయన గెలుస్తాను.
పైన ఉంది, కింద ఉంది మనకి కాబట్టి ఖచ్చితంగా
పక్కల గాలి
హండ్రెడ్ పర్సెంట్ పైన ఆయన, కింద
పైన గాలి ఎక్కువ ఉంది మేడం.
కాదక్క, ఈసారి
పార్టీ గాలి ఎక్కువ ఉంది.
మనకి రెండు ఓట్లు, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే, రెండు ఓట్లు వేసి గెలిపించుకోవాలి. మన ఎంపీలు కూడా మనకు కావాలి కదా.
కంపల్సరీగా ఉండాలి మేడం.
నేను ఆయన కూడా ఊర్లో గుంతకల్ అంతా ఊరంతా ప్రచారం చేసినాడు కాబట్టి ఆయన కూడా ఏమి మన కష్టం పెట్టే అతను కాదు, మంచి వ్యక్తి.
మా పిల్లల కన్నా బాగుండాలి.
ఏమైతుందో మేమైతే సర్వే చేసిన రోజు సద్దులను తీసుకున్నాను మేడం. నేను సద్దులను తీసుకుపోయి వాళ్ళ క్యారీలను ఇచ్చి సర్వే చేసిన రాళ్ళు నాటినప్పుడు ముప్పై మూడు లక్షలు గ్రాంట్ రిలీజ్ అయింది. రాళ్ళు నాటినే దానికి ఉంది, రాళ్ళు నాటారు. ఇప్పుడు కూడా ఉంది. అక్కడ రాళ్ళపాడు పంప్ హౌస్ నుంచి మన ఇటుకి గూలిపాలెము వాటికి రైల్వే గేట్ వరకు రాళ్ళు కూడా నాటాం. రాళ్ళు కూడా అయిపోయింది. ఆ- ఆ అట్లే రావాలి ఖచ్చితంగానే. ముప్పై మూడు లక్షలు జితేంద్ర గౌడ్ గారు శాంక్షన్ చేశాడు దానికి, రాళ్ళు నాటించిన సర్వే అయినా కాకపోయింది.
ఇప్పుడు అవుతుంది నా.
పెట్టారు.
హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలా.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
మీకోసం నేను కూడా పోరాడతాను ఈ విషయంలో మాత్రం.
పదహారు నెలలు టైం ఉంది.
నలభై మూడు కోట్లు వచ్చింది భూజ అంతా. మళ్ళా పోయి మొన్న ఏం గ్రాంట్ పెట్టి పీరియడ్ అరవై మూడు కోట్లకు వచ్చింది. నెక్స్ట్ నూరు కోట్లు అవుతుంది. ఇంకా భూసేకరణ కానీ భూసేకరణ పెరుగుతుంది కదా డబ్బులు, పెరుగుతుంది ఇంకా అంతే.
తప్పదు ఇంకా. ఇంకా మనము అది కోరుకోకూడదు, మనకు పని జరగాల.
పెరుగుతున్నది ఆయన అరవై ఇరవై కోట్లు పెరిగింది, భూసేకరణకే పెరిగింది. మళ్ళీ నీకేం కాలు కాదు, అది పదహారు కిలోమీటర్ పదిహేడు కిలోమీటర్లు ఉంది అంతే. కరెక్ట్ గా మీకు వచ్చి. ఏం ఎక్కువ లేదు.
ఎక్కువ అన్ని వంకులు వస్తాయి మేడం. మేడం అన్ని వంకులు వస్తాయి, వంకములు వచ్చేస్తాయి, ఎక్కువ వంకులు వస్తాయి.
అక్కడి నుంచి రాగలపాడు పంపు నుంచి మన మల్లెనపల్లి వరకు పదిహేడు కిలోమీటర్లు ఖచ్చితంగా. పదిహేడు పదిహేడుకి ఇంకా అర్ధ కిలోమీటర్ తక్కువ ఉంది, పదహారు కిలోమీటర్లే ఉంది. అంతా అయిపోయిందా? గ్రాంట్ వస్తుంది, అయిపోయి అయిపోయి అంటే గ్రాంట్ వెళ్ళి పడిపోయింది. చూస్తాను ఈసారి ఎంత
ఏం లేదు అన్న, కొంచెం గట్టిగా చెప్పి.